వింజమూరు మండలం శంఖవరం గ్రామ పంచాయతీ పరిధిలోని వెంకటాద్రిపాలెంలో నూతనంగా నిర్మిస్తున్న శ్రీరామాలయం స్లాబ్ నిర్మాణానికి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ కొబ్బరికాయ కొట్టి పనిని ప్రారంభించారు. అనంతరం స్లాబ్ పనులను పరిశీలించారు. బీసీలు నిర్మించుకుంటున్న ఈ రామాలయానికి తిరుమల తిరుపతి దేవస్థానం నుండి సుమారుగా 10 లక్షల రూపాయల ఎండోమెంట్ ద్వారా నిధులు వచ్చేందుకు కృషి చేస్తానన్నారు. ఎండోమెంట్ వారి పర్యవేక్షణలోని వారి కొలతల ప్రకారం నిర్మాణం జరుపుకోవాలని తెలిపారు. అనంతరం గ్రామస్తులు ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అసైన్మెంట్ భూములు మరియు ప్రభుత్వ భూములను అమ్మటం, కొనటం నేరమని, అటువంటివి జరిగి ఉంటే సహించేది లేదన్నారు. చట్టపరమైన చర్యలకు సిఫారసు చేస్తానని తెలిపారు. అదేవిధంగా నియోజకవర్గం వ్యాప్తంగా 700 రెవెన్యూ సమస్యలు నా దృష్టికి వచ్చాయని, మునుముందు వాటి పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రానికి పరిశ్రమలు తెచ్చేందుకు నిరంతరం శ్రమిస్తున్నారని, మన నియోజకవర్గంలో కూడా 2-3 నెలల కాల వ్యవధిలోనే పరిశ్రమలకు శంకుస్థాపనలు తెలుస్తామని తెలిపారు. యువకులు, మహిళలు ఉద్యోగాలు చేస్తేనే కుటుంబాలు బాగుంటాయని, తద్వారా రాష్ట్రం బాగుపడుతుందన్నారు. మునుపెన్నడూ లేని విధంగా నియోజకవర్గం వ్యాప్తంగా ఉన్న 150 చెరువులలో వర్షపు నీరు చేరిందని, మెట్ట ప్రాంతానికి ఇది ఒక శుభ పరిణామమని తెలిపారు. కనుక నాయకులు, అధికారులు సమిష్టిగా కృషి చేసి సమస్యలు పరిష్కరించుకుంటూ నియోజకవర్గం అభివృద్ధికి పాటుపడదామని పిలుపునిచ్చారు. అంతకు మునుపు విశ్రాంతి DM&HO doctor K Masilamani మాట్లాడుతూ, పాలకుడు కాకుండా సేవకుడు మన ప్రాంతానికి వచ్చాడని, ఇది మన అదృష్టమన్నారు. ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఎమ్మెల్యే కాక మునిపే తమ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేసిన సేవా తత్వం పరుడు అని అన్నారు. కనుక మన సమస్యలను కూడా నేరుగా ఆయన దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించుకోవాలని తెలియజేశారు.
కానీ పోతనాయన మనకు సకాలంలో స్పందించి మన ఇదిని, మన పనిని కొంచెం ముందుకు పోయినందుకు సార్ మీ వాళ్ళ తరఫున ఒక్కసారి ధన్యవాదాలు సార్. సార్ ఒక్కసారి అలాగే మన సార్ మాట్లాడతారు వినండి.
వేదిక మీద ఉన్న ఉదయగిరి నియోజకవర్గ ఆప్తులు మన డాక్టర్ గారు మాసిలామణి గారు, వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వారు ఎప్పుడూ అండగా ఉంటారు అందరికీ. అలాగే మన ఓపిరెడ్డి గారికి, సీనియర్ నాయకులు, వారికి కూడా నా ధన్యవాదాలు. వేదిక మీద ఉన్న సర్పంచ్ గారికి, వార్డు సభ్యులకి, గ్రామ కమిటీ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మన వేదిక దిగి ఉన్న సోదరి మనులకి, బీసీ సోదరి సోదరి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ముఖ్యంగా మాకు ఎలక్షన్లో గెలవడానికి ఎంతో ఉపయోగపడిన కాలనీ ఇది. ఎంతో కొంత మీ సహాయం మీరు చేశారు. అందరికీ కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఒకటి, బాబు గారు ముఖ్యమంత్రి అయ్యాక 6 నెలలు అయింది దాదాపుగా. ఈ 6 నెలల్లో దేవుడి దయ వల్ల దాదాపుగా మనకు 150 చెరువులు ఉన్నాయి ఉదయగిరి నియోజకవర్గంలో. 150 చెరువుల్లో కూడా నీళ్లు ఉన్నాయి. ఇప్పుడు నాకు తెలిసి గత 20 సంవత్సరాల్లో కూడా ఎప్పుడు 150 చెరువుల్లో నీళ్ళు ఎప్పుడు లేవు. సో దేవుడి దయ వల్ల మన గవర్నమెంట్ రాగానే వర్షాలు పడ్డాయి, బాగా వర్షాలు పడ్డాయి. ఆ నీళ్ళన్నీ మనకు ఎంతో ఉపయోగపడతాయి. ఇక్కడ నీటి సమస్య ఉంది, నీటి సమస్య విపరీతంగా ఉంది కాబట్టి అవి ఎంతో ఉపయోగపడతాయి. దానికి మనం నిజంగా సంతోషపడాలి వర్షాలు పడినందుకు. అలాగే ఊరు గురించి మాట్లాడుకుంటే ఎక్కువ టైం తీసుకుని నేను ఊరు గురించి మాట్లాడుకుంటే ఇక్కడ గుడి గురించి పిలిచారు ఈరోజు. గుడి స్లాబ్ దాకా వచ్చింది, ఓబులెడ్డి గారు మానిటర్ చేస్తున్నారు దాన్ని. అన్నతో నేను వర్క్ చేసి దానికి ఫర్దర్గా ఏమి హెల్ప్ కావాలన్నా కూడా ఏం చేసేదానికి నేను ముందుకు వస్తాను. అన్నతో మానిటర్ చేస్తున్నారు ఒకటి. తర్వాత మిగతా కూడా సీసీ రోడ్డు కొంత మీకు ఇచ్చున్నారు. మిగతా ఫేస్ లో కూడా సీసీ రోడ్డు పనిచేసి మీరు రాబోయే 2 సంవత్సరాల్లో సీసీ రోడ్లు అన్నీ కంప్లీట్ అయిపోతాయి, ఎక్కడ కూడా పెండింగ్ ఉండదు. ప్రతి పంచాయతీలో కూడా అదే పరిస్థితి. అలాగే మీరు ఏ సమస్య ఉన్నా కూడా ఆడపడుచులు కూడా అదే చెప్తా ఉన్నాను, మీరు ఏ సమస్యతో కూడా సఫర్ అవ్వాల్సిన అవసరం లేదు తల్లి. ఎవరైనా కూడా సోదరులు కానీ సోదరులు కానీ ఇది ఎవరిది కాదు అనే ఉద్దేశం కాకుండా ప్రతి ఒక్కటి ముందు మనం లిస్ట్ చేసుకోవాలి. ప్రతి సమస్యని లిస్ట్ చేసుకొని ఇక్కడ ఉన్న సర్పంచ్ గారు కానీ ఎవరైతే టెక్నికల్ గా ఎవరైతే ఉంటారో, మన ఎమ్మెల్యే ఆఫీస్ దగ్గరలోనే ఉంది, ఎక్కువ దూరం లేదు కాబట్టి మాతో టచ్ లో ఉండి ప్రతి ఒక్క సమస్యని పరిష్కారం చేసుకుందాం. మన టర్మ్ అయ్యేసరికి ఈ ఊర్లో ఏ ఒక్కరికి సమస్య లేకుండా చేస్తాం, చేసే విధంగా ముందుకు పోదాం.
ఆ పని
ప్రతి ఒక్కరికి కూడా శక్తి మేరకు మనం ఏం చేయాలో అన్ని చేద్దాం.
జీవితంలో మర్చిపోలేం.
ఒక్కడు కూడా సఫర్ అవ్వాల్సిన అవసరం లేదు. మన గవర్నమెంట్ ఉంది, ఇప్పుడు ఆర్థిక పరిస్థితి బాగాలేదు కానీ గవర్నమెంట్ పరిస్థితి రాబోయే ఒక సంవత్సరం రోజుల్లో మెరుగుపడుతుంది. ఉన్న దాంట్లోనే మనం చేసుకుంటున్నాం. మనకు బయట నుంచి కూడా మనకు ఇండస్ట్రీస్ వచ్చే అవకాశం ఉంది రాబోయే రోజుల్లో. ఇంకొక 2-3 నెలల్లోనే కొన్ని ఇండస్ట్రీస్ కొంత శంకుస్థాపన కూడా జరిగే అవకాశం ఉంది. సో ఉద్యోగాలు వస్తాయి. బాబు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ వాళ్ళది ఒకటే దాని మీద వర్క్ చేస్తున్నారు. ఇప్పుడు ఉద్యోగాలు క్రియేట్ చేయాలి. ఉద్యోగాలు ఉంటేనే పంచాయతీ అయినా డెవలప్ అవుద్ది, ఊరైనా డెవలప్ అవుద్ది, సిటీ అయినా డెవలప్ అవుద్ది, స్టేట్ అయినా డెవలప్ అవుద్ది. ఉద్యోగాలు అవి కానీ క్రియేట్ కాకపోతే మనం అప్పులు తెచ్చుకుంటానే ఉంటాం, ప్రతిసారి అప్పులు తెచ్చుకుంటా ఉంటాం, అప్పులు బారిన పడిపోతా ఉంటాం. అలా కాకుండా వాళ్ళు అదే పని మీద ఉన్నారు. ఉద్యోగాలు కావాలి. ఎంతమంది అయితే మీరు ఇక్కడ ఉండే వాళ్ళలో ఉద్యోగం చేయగలరో వాళ్ళందరికీ కానీ ఉద్యోగం వస్తే ఆటోమేటిక్గా డెవలప్ అవుతుంది.
విద్యావంతుడు, యువకుడు మనకు ఈ నియోజకవర్గంలో దొరకడము చాలా అరుదు. దొరికారు. ఆయన మనం ఎలా ఉపయోగించుకోవాలో అలాంటి ఉపయోగించుకోవాలి. అందరూ సమస్యలు చెప్తా ఉంటే కూడా నేను విన్నాను. చాలా సమస్యలు లేడీస్ కానీ, ఇంకో కానీ, అంగవైకల్యం కానీ, జబ్బులు ఉండే వాళ్ళు కానీ, ఇల్లు లేని వాళ్ళు కానీ, తర్వాత ఇంకా ఏదైనా గవర్నమెంట్ ద్వారా వచ్చేదానికి ఆయన మనకు ఎప్పుడు అందుబాటులో ఉంటారు, అన్ని సౌకర్యాలు కల్పిస్తారు. ఆయన నేను నా అబ్జర్వేషన్ ఆయన గర్విష్టి కాదు, ఎక్కడ ఏ మాట మాట్లాడతారో ఖచ్చితంగా చేస్తారు, నిజంగానే చేస్తారు. ఆయన వ్యూస్ చాలా ఉన్నాయి. ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే సార్, ఈ వెంకటాద్రిపాలెం గ్రామస్తులు చాలా మంది బీసీలు సార్, ఎక్కువగా వలసలు వెళ్ళిపోతూ ఉంటారు. ఎప్పుడో ఒక అకేషన్ వస్తూనే వస్తారు. ఎప్పుడు ఇళ్లలో ఈ జబ్బు ఉండేవాళ్ళు ముసలి వాళ్ళు ఉంటారు. అందరూ ఇట్లా కామారెడ్డి కానీ, హైదరాబాద్ కానీ, ఖమ్మం కానీ, తర్వాత జగిత్యాల ఇట్లా వెళ్ళిపోయి రోజు నా కాడికి అక్కడ ఏమి జబ్బులు ఉన్నా కూడా అక్కడ ఏడ చూపించుకోరు, నేరుగా నా కాడికి వస్తారు. బస్సు దిగి నేరుగా నా దగ్గరికి వస్తారు. కాబట్టి అంత ఆత్మీయత గల వాళ్ళు. నేను మామూలుగానే వాళ్ళని ఎక్కువగా తిడతా ఉంటాను, కొడతా ఉంటాను, అయినా కానీ దగ్గరికి తీసి వాళ్ళకి ఏం కావాలన్నా నేను చేస్తూ ఉంటాను. దాంట్లో భాగంగా ఈరోజు శుభదినం, ఎందుకంటే ఒక రామాలయం కడుతున్నారు. రామాలయం అనేది ప్రతి ఊరికి ఒక గుడి అవసరము. గుడి ఉంటేనే కొంచెం దైవభక్తి, కొన్ని నీతి నియమాలు, మారల్ వాల్యూస్ కూడా ఎక్కువగా జనాల్లో ఉంటుంది. లేకుంటే విచ్చలవిడిగా ఒక నీతి నియమాలు లేకుండా జరిగేదానికి కూడా అవకాశం ఉంది. ఏదైనా బాధలు ఉంటే మనం గుడి దగ్గర పోయి పూజించుకొని ఏదైనా చెప్పుకుంటాము. అందుకని ఈ రోజు ఎమ్మెల్యే గారు వచ్చింది కూడా. తర్వాత ఎమ్మెల్యే గారిని మనం ఎలాగా ఉపయోగించుకుంటే ఆయన రెస్పాండ్ చేస్తారు. ఇందాక నేను చెప్పే ఆయన మన సమస్యలు ఆయన దగ్గర దృష్టికి తీసుకోవాలి. మీ సమస్యలు మీ గ్రామంలో వార్డు సభ్యులు కానీ, సర్పంచ్ కానీ, తర్వాత ఇక్కడ మెంబర్స్ కానీ, నాయకులు కానీ ఆయన సమస్యని తీసుకొని అక్కడ ఆఫీసు పోతే ఆయన క్షుణ్ణంగా పరిశీలించి తప్పకుండా మనం సమస్యలు తీరుస్తారు. ఇప్పుడు గుడికి కూడా అడుగుతా ఉన్నారు, ఓబుల్ రెడ్డి కూడా అడుగుతా ఉన్నారు, ఎమ్మెల్యేని అడుగుతున్నారు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్స్ నుంచి కూడా. ఒకసారి ఎండోమెంట్ మన గౌరవనీయులు పెద్దలు శ్రీ ఆనం రామనారాయణ గారు మనకు ఎండోమెంట్స్ మినిస్టర్ ఉన్నారు. ఆయన కూడా మనం మీ విన్నపాలు కూడా మంచిగా వింటారు. ఆయన కూడా మనం దృష్టిలో తీసుకోవాలి. ఎమ్మెల్యే గారు చాలా క్లోజ్ గా ఉంటారు, ఆయనతో మాట్లాడతారు. తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి సార్, మన వింజమూరులో గవర్నమెంట్ హాస్పిటల్లో డయాలసిస్ యూనిట్ పెట్టారు సార్. డయాలసిస్ యూనిట్ అనేది చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. మీ ఊర్లో కూడా 5-6 మంది డయాలసిస్ పేషెంట్లు ఉన్నారు సార్. కిడ్నీ వ్యాధిగ్రస్తులు ఎక్కువగా ఉన్నారు. వాళ్ళ ఆత్మకూరు నెల్లూరు పోకుండా కూడా నేను దెబ్బలు కొట్టి పంపిస్తానని పోయి బతకంటారు కొన్ని రోజులు డయాలసిస్ చేసుకుని ఈ ఊర్లో కూడా డయాలసిస్ వాళ్ళు ఉన్నారు.
యాంపిల్ ప్లేట్ మీద గుడ్డ వేయండి. ఇలా
ఇప్పుడు మన వింజమూరు గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఉదయంలోనే డయాలసిస్ యూనిట్లు తెచ్చారు ఎమ్మెల్యే గారు.
కాగితం పెట్టున్నారు, అది తడిసిపోద్ది.
అది నిజంగా పేదవాళ్ళకు పనికొచ్చే ఎక్కువ వైద్యం ఇది. అది మీరందరూ కూడా ఉపయోగించుకోవాలి. తర్వాత ఓబుల్ రెడ్డి నాతో ఎప్పుడు ఉంటా ఉంటాడు సార్. మనం ఓబుల్ రెడ్డి గుండె మడకలకి ఒక పిహెచ్డి కావాలనేసి కూడా మేము ఇంతకుముందు.